Jagtial జిల్లా కోరుట్ల ఘటనలో పోలీసుల విచారణలు వేగం పెంచారు. నిన్న 5 ఏళ్ల బాలిక హితీక్ష గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు విజయ్. ఆడుకోవడానికి హితీక్షపై అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. విజయ్ ఇంట్లో చిన్నారి రక్తపు మడుగులో పడి ఉండడంతో అతడే హత్య చేసి ఉంటాడని స్థానికులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. Jagtial జిల్లా కోరుట్ల ఘటనలో పోలీసులు విచారణలో వేగం పెంచారు. నిన్న 5 ఏళ్ల బాలిక హితీక్ష గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు విజయ్. ఆడుకోవడానికి వచ్చిన హితీక్షపై అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. విజయ్ ఇంట్లో చిన్నారి రక్తపు మడుగులో పడి ఉండడంతో అతడే హత్య చేసుంటాడని స్థానికులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
8:30కు షాప్ ఫోన్ చేశారు, అమ్మాయి కనబడతలేదని. వచ్చే వరకనే కానిస్టేబుల్ అలా అమ్మాయి శవం ఉన్నది. ఇక అది ఎవరికి తెలియదు ఎట్లయింది అది. అందరితోటి వాళ్ళందరితోటి కలిసే ఉంటారు, ఎవరికి అన్నట్లు ఏం లేదు. ఇక క్షేమమే ఉంది అమ్మాయి.
చాలా బాగుందా?
మెడభాగం చీకటి ఏర్పడి డైరెక్ట్ బిజిపురం హాస్పిటల్ తీసుకుపోయినాం. తీసుకపోతే సారు గవర్నమెంట్ హాస్పిటల్.
Jagtial జిల్లా కోరుట్ల ఘటనలో పోలీసులు విచారణలో వేగం పెంచారు. నిన్న 5 ఏళ్ల బాలిక హితీక్ష గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు విజయ్. ఆడుకోవడానికి వెళ్లిన హితీక్షపై అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి భాస్కర్ ఉన్నారు. భాస్కర్, ఏం చెప్తున్నారు పోలీసులు?
స్వాతి, కోరుట్లలో నిన్న దారుణం జరిగింది. నిన్న సాయంత్రం నుంచి కనిపించకుండా పోయిన ఇతీక్ష అనే బాలిక సాయంత్రం 7 గంటల ఆ సమయంలో దాదాపు ఒక 3 గంటల తర్వాత వాళ్ళ పొరుగింట్లో ఉన్న బాత్రూమ్ వద్ద ఒక విగత జీవిగా పడి ఉండడాన్ని బంధువులు గమనించారు. అయితే గొంతు కోసి ఉండడం, రక్తపు మడుగులో బాలిక పడి ఉండడాన్ని చూసిన బంధువులు బోరుమంటూ విలపించారు. అసలు ఈ హత్య చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ఇతీక్ష తండ్రి రాములు కొద్ది రోజుల క్రితం గల్ఫ్కు వెళ్ళాడు. తల్లి నవీన అత్తమామలతో కలిసి అక్కడే ఉంటుంది. ఇతీక్షకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అయితే ఈ వీళ్ళు ఒక అంత చిన్నారి పాపకు ఎటువంటి పాతకక్షలు లేవు, ఎటువంటి అది లేదు, ఎవరితో గొడవలు లేవు. అటువంటి చిన్నారిని ఎందుకు హత్య చేశారనే కోణం నుంచి అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిన్న సాయంత్రం ఫిర్యాదు అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలికి చేరుకున్నారు. క్లూస్ టీమ్ రప్పించారు. డాగ్ స్క్వాడ్ తోటి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ వెతికారు. అయితే అన్ని కోణాల నుంచి అయితే ఇతీక్ష పైన ఏమైనా అఘాయిత్యం జరిగిందా, లేకపోతే పాతకక్షలతో జరిగిందా, అమ్మాయిని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? అయితే స్థానికులు చెప్తున్న కథనం మరోలా ఉంది. స్థానికులు ఏమంటున్నారంటే, ఒక విజయ్ అనే సైకో ఈ ప్రాంతంలో ఉన్నాడు, అతనికి భార్య పిల్లలు లేరు, అతను ఇక్కడ విగ్రహాల తయారీ, వినాయక విగ్రహాల తయారీ కూలీగా పనిచేస్తున్నాడు. అతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటనేది ఎవరికి తెలియదు. అతను ఒక సైకో లాగా ఉంటాడు, ఎవరితో మాట్లాడు, అతని మీదనే అనుమానాలు అయితే అన్ని వేలు అతని వైపే చూపిస్తున్న సిచ్యువేషన్ ఉంది. అయితే దీన్ని ఈ నేపథ్యంలోనే ఇంటి యజమాని ఆ విజయ్ అనే వ్యక్తికి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నేను నర్సంపేటలో ఉన్నాను, వరంగల్ జిల్లాలో అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. పోలీసులు కూడా అతన్ని పట్టుకునేందుకు ఇప్పటికే అన్ని ప్రయత్నాలు చేశారు. పోలీసులు అదుపులో ఉన్నట్టు కూడా ఒక సమాచారం అయితే మనకుంది. అయితే పోలీసులు ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. అయితే కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే చేస్తా ఉన్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడించే అవకాశాలు అయితే మధ్యాహ్నం వరకు వెల్లడిస్తామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. Swathi.
Right Bhaskar, thank you.